Katyayani Nomu Nochaga Godadevi తెల్లారే నిదురలేచెలే, గోదాదేవి తెల్లారే నిదురలేచెలే. ఈడు చెలుల తోడను గోదాదేవి కావేరికెళ్ళిందిలే, గోదాదేవి కావేరికెళ్ళిందిలే. జలకాలే ఆడిందిలే గోదాదేవి చేలాలే కట్టిందిలే, గోదాదేవి చేలాలే కట్టిందిలే. వెన్న మీగడ జున్ను పాలు పూలు పళ్ళు హరికే సమర్పించలే, గోదాదేవి హరికే సమర్పించలే. హరినే పెండ్లాడాలని గోదాదేవి మార్గశిర నోము నోచెలే, గోదాదేవి మార్గశిర నోము నోచెలే. పల్లె క్షేమం కోరిందిలే గోదాదేవి కృష్ణగాథలు పాడిందిలే, గోదాదేవి కృష్ణగాథలు పాడిందిలే. గుడిలోకి వచ్చిందిలే గోదాదేవి తలుపుళ్ళు తెరవమందిలే, గోదాదేవి తలుపుళ్ళు తెరవమందిలే. నీలాదేవి నిదురలేపేలే గోదాదేవి కృష్ణుణ్ణి లెమ్మందిలే, గోదాదేవి కృష్ణుణ్ణి లెమ్మందిలే. చలికి గజ గజ వణుకుచు నిలుచున్న పిల్లలము మేమందిలే, గోదాదేవి పిల్లలము మేమందిలే. మానోము సరిగా జరిపించమంటూ రంగణ్ణి కోరిందిలే, గోదాదేవి రంగణ్ణి కోరిందిలే. అహంకార మమకారాలు విడిచానందిలే, నీవే శరణన్నదిలే, గోదాదేవి నీవే శరణన్నదిలే. తల్లి తండ్రి గురువు దైవం నీవందిలే, ఇక దరిజేర్చుకొమ్మందిలే, గోదాదేవి దరిజేర్చుకొమ్మందిలే. అష్టాక్షరి కమ్మలు గాజుల ద్వయము కడియాలే కోరిందిలే, గోదాదేవి కడియాలే కోరిందిలే. మా పాట నీ వందిలే గోదాదేవి మాట నీ వందిలే, గోదాదేవి మాట నీ వందిలే. ముందుగా జీడిపప్పు యాలుకలు వేసిన పాయసాన్ని తాగమందిలే, రంగణ్ణి పాయసమే త్రాగమందిలే. జన్మ జన్మల బంధమందిలే గోదాదేవి స్నేహ బంధం నిలుపమందిలే, గోదాదేవి స్నేహ బంధం నిలుపమందిలే.
అన్యం పుణ్యం ఎరుగమందిలే గోదాదేవి తెలియక ఏదో కోరనందిలే. గోదాదేవి తెలియక ఏదో కోరనందిలే. నీ పట్ల భక్తి ఏ నిత్యము సత్యము ఆవరమే కావాలందిలే. గోదాదేవి ఆవరమే కావాలందిలే. 30 పాసురాలు రాసెనే గోదాదేవి శ్రీరంగనాథు కొరకై. గోదాదేవి శ్రీరంగనాథు కొరకై. ఆ ముత్యమాల్యదాయనే గోదాదేవి శ్రీరంగనాథు చేరెనే. గోదాదేవి శ్రీరంగనాథు చేరనే. గోదాదేవి శ్రీరంగనాథు చేరనే. జై శ్రీమన్నారాయణ.